అందరికీ నమస్కారం. IIIT గురించి జరుగుతున్న ఉద్యమం ఏదైతే ఉందో, ఈరోజు విద్యార్థులు రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి ఏర్పడింది. మీరు చూడండి, పక్కన విజువల్స్ కూడా. విద్యార్థులు మొత్తం ఏకదాటిగా రోడ్డు మీదకు వచ్చి IIIT కాలేజీని ఒంగోలులోనే కొనసాగించాలి అని ముక్త కంఠంతో డిమాండ్ చేస్తున్నారు. విద్యాశాఖ మంత్రి గారైన నారా లోకేష్ గారిని వాళ్ళు కోరటం జరుగుతుంది. నారా లోకేష్ గారు, మీరు ఒకసారి ఆలోచించి మాకు న్యాయం చేయండి అని విద్యార్థులు రోడ్డెక్కి ఈరోజు ప్లకార్డ్స్ తోటి నిరసన వ్యక్తం చేస్తూ నల్ల బ్యాడ్జీలు కట్టుకొని నిరసన వ్యక్తం చేయడం జరుగుతుంది. అదేవిధంగా విద్యార్థులు మాట్లాడుతూ ఎటువంటి సౌకర్యం లేని కనిగిరిలో ఇచ్చే కన్నా ఒంగోలులోనే స్థలం కేటాయించి కొత్త భవనాలు ఏర్పాటు చేయాలని, ఒంగోలులోనే సొంత భవనాలు నిర్మించాలని విద్యార్థులు డిమాండ్ చేయడం జరుగుతుంది.
దానికి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేనప్పుడు మాకు మాత్రం ఏమైంది? కానీ ఇప్పుడు ఏమైతుందంటే అక్కడ మాకు అసలు సరిగ్గా ట్రాన్స్పోర్టేషన్ ఉండట్లేదు, హెల్త్ ఇష్యూస్ వస్తాయి అంటున్నారు. ఎలా ఒప్పుకుంటారండి మా పేరెంట్స్ మాత్రం? ఎలా అసలు ఎలా ఆలోచించారండి? మా గురించి కూడా ఆలోచించే కదా ఇంత పెట్టింది. మా గురించి ఆలోచిస్తున్నారా కనీసం? ఇప్పుడు మేము ఏం కోరుకుంటున్నామంటే, మేము ఇప్పుడు సీఎం గారికి, ఎడ్యుకేషన్ మినిస్టర్ గారికి, నారా లోకేష్ గారికి మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేసుకునేది ఏంటంటే, కనిగిరిలో మీకు తెలియకపోయి ఉండొచ్చు, మా దగ్గర మేము స్టూడెంట్స్ కింద మాకు అంటూ మేము ఏది ఒక పద్ధతి లేకుండా చెయ్యము. మీరు గుర్తుపెట్టుకుంటే మా దగ్గర ఇప్పుడు డాక్యుమెంటేషన్స్ ఉన్నాయి. ఎందుకు మేము ఇలా ప్రొటెస్ట్ చేయాల్సి వస్తుంది? ప్రతి దానికి రీజన్స్ ఉన్నాయి మాకు. మీరు ఆ రీజన్స్ ని కరెక్ట్ గా గమనించి, గుర్తించి, వాటిని తీసుకొని పరిగణలోకి మాకంటూ ఒంగోలులోని క్యాంపస్ అనేది ప్రొవైడ్ చేయాలని కోరుకుంటున్నాం. మీకు
అదేవిధంగా విద్యార్థి యువజన జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు రాయపాటి జగదీష్ గారు మాట్లాడుతూ, నారా లోకేష్ గారు దీని మీద స్పందించి IIIT కాలేజీని కనిగిరిలో కాకుండా ఒంగోలులోనే నిర్వహించేలాగా అడుగులు వేయాలని, ప్రజాప్రతినిధులు కానివ్వండి, అధికారులు కానివ్వండి, దీని మీద ఎందుకు స్పందించటం లేదు? ఒంగోలులో IIIT కావాలని చెప్పి గత కొన్ని రోజులుగా ఉద్యమం తీవ్ర రూపం దాలుస్తున్నా కూడా ప్రజాప్రతినిధులు మాట్లాడకపోవడానికి గల కారణమేంది అని రాయపాటి జగదీష్ గారు ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు బయటకు వచ్చి IIIT కాలేజీని ఒంగోలులోనే కొనసాగించేలాగా వారు కూడా గళమెత్తాలని, నారా లోకేష్ గారు దీని మీద వెంటనే స్పందించాలని, లేని పక్షానికి ఉద్యమం తీవ్ర రూపం దాలుస్తామని ప్రజాప్రతినిధుల ఇల్లు, అలాగే పాదయాత్ర మొదలుపెట్టి మీ ఇంటి వరకు పాదయాత్ర మొదలుపెట్టి ఈ ఉద్యమాన్ని ఇలాగే కొనసాగిస్తామని రాయపాటి జగదీష్ గారు ముక్త కంఠంతో తెలియజేస్తున్నారు.
ఈరోజు ప్రకాశం జిల్లాలో 2016లో ట్రిపుల్ IT ఒంగోలుకు కేటాయిస్తూ అసెంబ్లీలో తీర్మానం చేశారు. అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు, మీకు ఒకటే క్వశ్చన్, మీరు పాదయాత్ర చేసేటప్పుడు హామీ ఇచ్చారు కదా, ఒంగోలులో ట్రిపుల్ IT ఉంటుంది, ఒంగోలులోనే కొనసాగిస్తాం, యూనివర్సిటీకి నిధులు ఇస్తామని చెప్పారు కదా. ఈ రోజు రాజకీయ మరి స్వార్థ రాజకీయాల కోసం, రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసం కనిగిరి ప్రాంతానికి ఎట్లా తరలిస్తారు ట్రిపుల్ ఐటీని? అంటే రాజకీయ నాయకుల పిల్లలేమో ఇతర రాష్ట్రాల్లో చదువుతారు, వీళ్ళు పేద వర్గాలకు సంబంధించిన విద్యార్థులైనా మంచినీళ్ళు లేని ప్రదేశం, ఫ్లోరైడ్ ప్రాంతమైన కనిగిరి ప్రాంతంలో ట్రిపుల్ IT మార్చడం వల్ల విద్యార్థులు అసలు చదవటానికి కూడా వీలు పడే పరిస్థితి ఉంది. అయితే ఈ రోజు కావాలని చెప్పి ట్రిపుల్ ఐటీని మరి ఒంగోలులో ఉన్న ట్రిపుల్ ఐటీని తీసుకువెళ్ళి మరి బల్లిపల్లి కనిగిరి దగ్గర పెట్టడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. దానిలో భాగంగా విద్యార్థులందరూ కూడా ఈ రోజు తరగతులు బహిష్కరించి నల్ల రిబ్బన్లు పెట్టుకొని నారా లోకేష్ గారు మంత్రి గారికి మనవి చేస్తున్నాం. అయ్యా నారా లోకేష్ గారు, ఈ రోజు ఈ పిల్లల్ని మంచి భవిష్యత్తు వైపు నడిపించండి, ఒంగోలులోని ట్రిపుల్ IT కొనసాగించే విధంగా మీరు మరి సహకరించాలని చెప్పి నినాదాలు చేయడం జరిగింది. ఈ ఉద్యమం ఆగదు. కొంతమంది రాజకీయ నాయకులు స్పందించాలి. ఈ రోజు కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసం మరి ట్రిపుల్ ఐటీలు ఇక్కడ 50 ఎకరాల స్థలం ఉంది, 50 ఎకరాలు సరిపోయింది ట్రిపుల్ ఐటీకి. అదేవిధంగా నూజివీడు 50 ఎకరాల్లో ఉంది. అవసరమైతే ఒంగోలులో 60 ఎకరాలు స్థలం పక్కనే ఉంది. కాబట్టి ప్రకాశం జిల్లా ప్రజాప్రతినిధులు స్పందించి వెంటనే ఒంగోలులోనే ట్రిపుల్ IT కొనసాగించకపోతే నారా లోకేష్ ఇంటికి పాదయాత్ర చేయడానికి విద్యార్థులందరూ సిద్ధంగా ఉన్నామని చెప్పి విద్యార్థి యువజన చేసి తరఫున తెలియజేస్తారు.